AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. ప్రజాప్రతినిధులు లేక 2 దశాబ్దాలు అయినా మారని కాంగ్రెస్ నేతల తీరు. సూర్య కథనానికి స్పందన. రైతులకు అందుబాటులోకి పచ్చిరొట్ట ఎరువులు. బ్లాక్లో విత్తనాలు విక్రయిస్తే కఠిన చర్యలు. జిల్లా వ్యవసాయ అధికారిని బి వాణి. రామగుండం బల్దియాలో 60 డివిజన్ల ఏర్పాటు నిజమేనా? కొత్త డివిజన్ల ఏర్పాటుతో ప్రజలకు ఒరిగేదేమీ లేదు, కేవలం రిజర్వేషన్ల మార్పు కోసమేనా? కొండగట్టులో వైభవంగా పెద్ద జయంతి ఉత్సవాలు. భద్రాచలం నుండి అంజన్నకు పట్టు వస్త్రాలు, తలంబ్రాలు. AVM మార్నింగ్ న్యూస్లో ఇవి ప్రధాన వార్తలు ఈరోజు. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈ వీడియోను పూర్తిగా చూసి లైక్ చేసి మీ అమూల్యమైన సలహాలు సూచనలు మాకు ఎప్పటికప్పుడు కామెంట్ రూపంలో అందించండి. మనం ముందుగా చూసినట్టయితే ప్రజాప్రతినిధులు లేక 2 దశాబ్దాలు అయినా మారని కాంగ్రెస్ నేతల తీరు. ఇది కాంగ్రెస్ పార్టీ పరిస్థితి తీరు. ఇది ఎక్కడ అంటే కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త. ఆ జమ్మికుంట మండలంలో దశాబ్ద కాలం అయినప్పటికీ కూడా ప్రజాప్రతినిధులు లేకపోవడము, తర్వాత ఈ ఒక పక్క కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటికి కూడా వాళ్ళ అక్కడి నాయకుల పరిస్థితి మారకపోవడం గమనార్హము. ముఖ్యంగా అధికార పార్టీలో ఇటీవల జరుగుతున్న పరిణామాలు కరుడుగట్టిన కాంగ్రెస్ వాదులకు తీవ్ర అసంతృప్తిని కలగజేస్తున్నాయి. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన స్థానికంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యే గెలవడంతో నిరుత్సాహపడిన కాంగ్రెస్ వాదులకు ప్రస్తుతం పార్టీలో జరుగుతున్న అంతర్గత కుమ్ములాటలు మరింత బాధిస్తున్నాయి. కొంతమంది నాయకులు తమ స్వార్థం కోసం పార్టీలో విభేదాలు సృష్టిస్తున్నారని నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఒడితెల ప్రణవ్ బాబు మంచితనాన్ని ఆసరాగా చేసుకుని పార్టీలో ఒకరిపై ఒకరికి ఉన్న వర్గ విభేదాలు వ్యక్తిగతంగా వైషమ్యాలను పార్టీకి రుద్దే ప్రయత్నం చేస్తున్నారని వారు భావిస్తున్నారు. అంటే వారంటే ఎవరు? కాంగ్రెస్ పార్టీ మీద పూర్తి స్థాయిలో అహర్నిశలు కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసము, కాంగ్రెస్ పార్టీ అంటేనే మా కుటుంబము, కాంగ్రెస్ పార్టీ అంటేనే మా రక్తం అని భావించే నిజమైన నిస్వార్థంగా పనిచేసేటువంటి కార్యకర్తల ఆవేదన ఇది. వాస్తవంగా జమ్మికుంట మండలంలో జరుగుతున్న పరిస్థితి ఇది. గత అంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటికి కూడా ఆ నియోజకవర్గంలో అంటే హుజురాబాద్ నియోజకవర్గంలో BRS party MLA Kaushik Reddy విజయం సాధించడము, అక్కడ ప్రణవ్ ఆ నియోజకవర్గ ఇన్ఛార్జిగా కొంత అంటే టికెట్ కొంచెం ఆలస్యం అయినప్పటికీ కూడా ఆయనే గట్టి పోటీని ఇవ్వడం ప్రణవ్, అదేవిధంగా వారు కూడా ఒక యువకుడు కావడం, ఒక విద్యావంతుడు కావడం, తర్వాత ప్రజలతోటి ముఖ్యంగా కార్యకర్తలతో మమేకం అవుతూ పూర్తి స్థాయిలో నియోజకవర్గ స్థాయిలోనే ఉండడం వారు. అయితే కొంతమంది నాయకులు అక్కడ ఇక ఉంటారు, అది తెలుసు.
ప్రతి చోట అట్లనే ఉంటారు. ఈ విధంగా అంటే పార్టీల విభేదాలు సృష్టించి పార్టీకి తీవ్ర నష్టం చేసే ప్రయత్నము కొంతమంది చేస్తూ ఉన్నారని నిజమైన కార్యకర్తల ఆవేదన ఇది. వాస్తవంగా ఇది పార్టీ హైకమాండ్ కూడా గుర్తించాలి. పార్టీ హైకమాండ్ కూడా ఒక శ్రద్ధ పెట్టి దీని మీద పూర్తి స్థాయిలో ఇలాంటి సంఘటనలు మరొకసారి పునరావృతం కాకుండా చూసుకుంటేనే కాంగ్రెస్ పార్టీ అక్కడ బలోపేతం అయ్యే అవకాశం ఉంటుంది. లేకపోతే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా నిరుత్సాహం పడే అవకాశం కూడా ఉంటుంది. మరొక ప్రముఖమైన వార్త, సూర్యకథనానికి స్పందన. రైతులకు అందుబాటులోకి పచ్చిరొట్ట ఎరువులు, బ్లాక్లో విత్తనాలు విక్రయిస్తే కఠిన చర్యలు. జగిత్యాల జిల్లా వ్యవసాయ అధికారిని బి వాణి. నిన్నటి రోజున జగిత్యాల జిల్లా రాయికల్ మండల సూర్యపత్రిక విలేకరి ఒక వార్తను ప్రచురణ చేయడం జరిగింది. అంటే మనకు తెలిసిన విషయం ఏంటంటే రైతులకు అందుబాటులో లేని పచ్చిరొట్ట ఎరువులని ఒక వార్తను ప్రచురణ చేయడం జరిగింది. దీనికి జిల్లా వ్యవసాయ శాఖ అధికారిని బి వాణి స్పందించడం జరిగింది. జగిత్యాల జిల్లా వ్యవసాయ శాఖ అధికారిని బి వాణి వెంటనే స్పందించి అక్కడ జరుగుతున్న పూర్తి వివరాలు తెలుసుకొని పూర్తి స్థాయిలో ఆ రైతులకు అంటే సూర్యకాంతానికి స్పందన, రైతులకు అందుబాటులోకి పచ్చిరొట్ట ఎరువులు, బ్లాక్లో విత్తనాలు విక్రయిస్తే కఠిన చర్యలు. అంటే పూర్తి స్థాయిలో వ్యవసాయ శాఖ రాయికల్ మండల పరిధిలో రైతులకు పూర్తి స్థాయిలో అందకపోవడము, తర్వాత దీన్ని శాఖగా చేసుకొని వ్యాపారస్తులు బ్లాక్లో ఎక్కువ రేట్లకు అమ్ముతున్నారని ఈ వార్తను ఆ సూర్యపత్రికలో ప్రచురణ చేయడం జరిగింది. దీనికి వెంటనే జగిత్యాల జిల్లా వ్యవసాయ శాఖ అధికారిని బి వాణి స్పందించడం జరిగింది. అక్కడ రాయికల్ మండలానికి సంబంధించినటువంటి పచ్చి రొట్ట ఎరువులను పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంచడం జరుగుతూ ఉందని వారు వివరించడం జరిగింది. తప్పకుండా రైతులు ఎక్కడ కూడా బ్లాక్లో కొనొద్దు, బ్లాక్లో ఎవరైనా వ్యాపారస్తులు మాత్రం అమ్మితే మాత్రం వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని కూడా వారు జిల్లా వ్యవసాయ శాఖ అధికారిని బి వాణి వివరించడం జరిగింది. అదేవిధంగా రైతులు కూడా సూర్యపత్రిక విలేకరిని, సూర్యపత్రిక యజమానాన్ని కూడా వారు అభినందించడం జరుగుతూ ఉంది. మరొక ప్రముఖమైన వార్త, రామగుండం బల్దియాలో 60 డివిజన్ల ఏర్పాటు నిజమేనా? కొత్త డివిజన్ల ఏర్పాటుతో ప్రజలకు ఒరిగేదేమీ లేదు, కేవలం రిజర్వేషన్ల మార్పు కోసమేనా? ఇది పరిస్థితి. స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు వస్తున్నాయని ముందుకు వచ్చిన సందర్భంలో రామగుండం బల్దియాలో బల్దియా ఎన్నికల కోసం అక్కడ 60 డివిజన్ల ఏర్పాటు చేయాలని ఒక ప్రణాళికను రూపొందిస్తున్నట్టు కొంత చర్చ అయితే జరుగుతూ ఉంది అక్కడ. అయితే ఈ డివిజన్ల ఏర్పాటుతో ప్రజలకు ఏమైనా లాభం జరుగుతుందా అంటే ఒరిగేది ఏమీ లేదని ఆ స్థానిక ప్రజలు కూడా అక్కడ మాట్లాడుకోవడం జరుగుతూ ఉంది. కేవలం ఇది రిజర్వేషన్ల మార్పు కోసమేనా అనే ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది. ఎందుకంటే కేవలం రిజర్వేషన్లు కొంతమంది నాయకులు తమ తమ పదవుల కోసము తమకు ప్రోటోకాల్ ఉండాలన్న ఉద్దేశం కొద్దీ రిజర్వేషన్లు మార్చాలన్న ఉద్దేశంతో డివిజన్లను పెంచి డివిజన్లు మార్చితే ప్రయత్నం చేస్తూ ఉన్నారని రామగుండం స్థానిక ప్రజలు విపరీతంగా చర్చించుకుంటూ ఉన్నారు. మరొక ప్రముఖమైన వార్త, కొండగట్టులో వైభవంగా పెద్ద జయంతి ఉత్సవాలు, భద్రాచలం నుండి అంజన్నకు పట్టు వస్త్రాలు, తలంబ్రాలు.
జగిత్యాల జిల్లా కొండగట్టు లో చాలా వైభవంగా కొండగట్టు పెద్ద జయంతి ఉత్సవాలు ప్రారంభమైనాయి. భద్రాచలం నుండి అంజన్నకు పట్టు వస్త్రాలు, తలంబ్రాలు సమర్పించడం జరిగింది. భద్రాచలం ఈవో, భద్రాచలం ఆలయ అధికారులందరూ కూడా దీంట్లో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా పెద్ద ఎత్తున ఈ ఉత్సవాలను ప్రారంభించుకోవడం జరిగింది. ఈ ఉత్సవాలు ముఖ్యంగా శనివారం నాడు పెద్ద జయంతి ఉంటుంది కాబట్టి భారీ ఎత్తున భక్తులు, హనుమాన్ భక్తులు పెద్ద ఎత్తున తరలి రావడం జరుగుతూ ఉంది. ప్రభుత్వ అధికారులంతా కూడా, ముఖ్యంగా జగిత్యాల జిల్లా యంత్రాంగం అంతా కూడా, ముఖ్యంగా జగిత్యాల జిల్లా కలెక్టర్, జగిత్యాల జిల్లా ఎస్పీ వారి ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో భద్రత కావచ్చు, అన్ని రకాల ఏర్పాట్లను ఆ గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి అధికారులంతా కూడా అక్కడే మమేకమవుతూ ఆ పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండి ఆ భక్తులకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా వారు అన్ని ఏర్పాట్లను చూసుకుంటూ ఉన్నారు. ఏర్పాట్లు కూడా చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆలయ అధికారులందరూ కూడా పూర్తి స్థాయిలో ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది.